అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వేణుగాన సమ్మోహనం. ఒక సరసమైన కథ. రచన పద్మజ గారు. మరి కథలోకి వెళ్దామా? నేను ఉద్యోగం చేస్తున్నది భారీ నీటి ప్రాజెక్టుల ఇన్స్పెక్షన్ విభాగంలో. అక్రమార్జనకు విస్తృత అవకాశాలున్న కీలక పదవది. లక్షల్లో కాదు కోట్లల్లో ముట్ట చెప్తారు నేను ఊ అంటే. ఆ ప్రలోభాలకు లొంగకుండా నీతిగా నిజాయితీగా ఉంటున్నాను. నాణ్యత ప్రమాణాల విషయంలో రాజీ ప్రసక్తే లేదు. ఇక మంచి పనిగా అనిపించటం లేదా ఇది శిల్ప అని అన్నాను. ఆ ప్రలోభాలకు లొంగకుండా నీతిగా నిజాయితీగా ఉంటున్నాను. నాణ్యత ప్రమాణాల విషయంలో రాజీ ప్రసక్తే లేదు. ఇది మంచి పనిగా అనిపించడం లేదా శిల్ప నీకు అన్నాను. శిల్పికకు నాకు మధ్య గంభీరమైన చర్చ నడుస్తోంది అప్పుడు. ఆ రోజు ఆదివారం సాయంత్రం 6 గంటలప్పుడు బాల్కనీలో కూర్చునున్నాం. గాలికి ఎగురుతున్న శిల్పిక ముంగురులు తుమ్మెద రెక్కల్లా ఉన్నాయి. ఆమెది అసాధారణమైనటువంటి అందం. 1000 టన్నుల మెగ్నీషియం వైపు బగ్గున మండితే వచ్చే కాంతి విస్ఫోటనంలా ఉంటుంది ఆమె. బ్రహ్మదేవుడి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ నైపుణ్యానికి పరాకాష్ట ఆమె శరీర సౌష్ఠవం. అణువణువున యవ్వన ఘుమఘుమ, నడుమొక మాస్టర్ పీస్. గంభీరమైన చర్చ జరుగుతున్న నా చూపు ఆమె మధ్యప్రదేశ్ మీదే నిలుస్తూనే ఉంది. చీర కుచ్చిళ్లకు జాకెట్కి నడుమ ఉండే ఆ ఎంపీ అంటే మధ్యప్రదేశ్ అంటే నాకిష్టం. దాని రాజధాని నాభి నాకు రస రాజధాని. ఆ ప్రాంతం మీద నాకు స్పెషల్ ఫోకస్ ఉంటుందని ఆమెకి తెలుసు. అందుకే చీర కొంగుతో ఉదర భాగాన్ని దాచేస్తూ నా కళ్ళల్లోకి సూటిగా చూసి చెప్పింది, చూడు వేణు, విధి నిర్వహణలో నిజాయితీగా ఉండటం మంచి విషయమే, కానీ అది కేవలం చెడు చేయకపోవటం మాత్రమే. నేను అడుగుతున్నది మంచి పనులు చేయమని. శిల్పికి అది ఎంత అసాధారణ అందమో అంత అందమైన హృదయం. అపరిచితులకు ప్రాముఖ్యత లేని వారికి కూడా మంచి చేయాలనుకుంటుంది. సాటి మనిషికి సాయపడే గుణం, కష్టంలో ఉన్న మనిషి ముఖంపై చిరునవ్వు పూయించాలి అన్న తపన సౌందర్యానికి రూపాత్మక నిర్వచనమే కాదు, మంచితనానికి నిలువెత్తు నిదర్శనం ఆమె. తన బుద్ధి నాలోనూ ఇరికించాలని చాలా రోజులుగా ప్రయత్నిస్తోంది. ఉద్యోగంలో అవినీతికి పాల్పడటం లేదు కదా, అదే నేను చేస్తున్న మంచి పని అని నన్ను నేను సమర్థించుకుంటున్నాను. నా సమర్థింపుకి శిల్పిక ఆ రాత్రే చెక్మేట్ చెప్పబోతుందని ఊహించలేదు నేను.
10:30 అయింది. బాల్కనీలో తొట్టెలో పెరుగుతున్న సిరిమల్లె చెట్టుకు పూచిన పూల పరిమళం పడక గదిలోకి దూసుకొస్తోంది. మల్లెల పరిమళం నాకొక ఆఫ్రోడిసియాక్. క్రీమ్ కలర్ చీరలో పరుపు మీద వెల్లకిలా పడుకుని ఏదో పుస్తకం చదువుతోంది శిల్పిక. మాది ప్రేమ వివాహం. మా పెళ్ళై 3 ఏళ్లు దాటింది. తొలిరేయిలో ఎంత థ్రిల్ ఫీల్ అయ్యానో ఇప్పటికీ అదే పులకరింత నాలో. ఆ సౌందర్య శిల్పానికి నిత్య ఆరాధకుణ్ణి నేను. LED దీపకాంతిలో దేవగన్నేరులా దగదగలాడుతోంది ఆమె మధ్యప్రదేశం. ఆ మిసమిసలకు బానిసను నేను. మెల్లగా ఆమె చెంతకు చేరి ప్రేమగా అల్లుకుపోయాను. ఆ కౌగిలి హాయిని ఆస్వాదించటం లేదు శిల్పిక. నాకిష్టమైన భోపాల్ సుందర పర్యాటక కేంద్రంలో నా పెదవులు విహారయాత్రకు సిద్ధమయ్యాయి. ఆమె పక్కకు జరిగిపోయింది. వద్దు వేణు, నాకు మూడ్ లేదు అంది. నీ మూడ్ మార్చే మంత్రం నాకు తెలుసు అంటూ ఆమె పెదవులను అందుకున్నాను నోటితో. పెదవి టు పెదవి ముద్దుని తను బాగా ఆస్వాదిస్తుంది. కానీ ఇప్పుడు ఆ మంత్రం కూడా పనిచేయటం లేదు. ఏమైంది శిల్ప అని అడిగాను. ప్రతిరోజు ఏదన్నా ఒక మంచి పనైనా చేస్తేనే ఇక్కడ మీరు ఏ పని చేసినా నేను సహకరిస్తాను. లేకుంటే మన మధ్య కలయిక ఉండదు. నువ్వు నన్ను తాకకూడదు. బుల్లెట్లా వచ్చింది ఆ మాట శిల్పిక నుంచి. కొన్ని గంటల ముందు మా మధ్య జరిగిన వాగ్వాదం గుర్తొచ్చింది. అవినీతికి పాల్పడకుండా నిజాయితీగా నా విధులు నిర్వర్తించడం మంచి పని చేయటం కాదంటావా అయితే అని నేను సూటిగానే అడిగాను. అప్పుడు శిల్పిక అంది, అవినీతి నిరోధక శాఖకు పట్టుబడిపోతావేమోనన్న భయంతో కూడా కొందరు నిజాయితీగా మిగిలిపోతారు. ఆ భయమే వారి వ్యక్తిగతంగా వ్యక్తిత్వంగా ప్రదర్శితమైపోతుంది. కానీ చిన్నదో పెద్దదో ఏదో ఒక మంచి పని చేస్తూ ఉంటే క్రమంగా మనలో ఒక నైతిక పునాది పడుతుంది. ఆ మంచి పనులు ఇతరులకు ప్రేరణనిచ్చి రిపుల్ ఎఫెక్ట్ని సృష్టిస్తాయి. హతాశుణ్ణైపోయాను. నిజంగా నేను భయం వల్లే నీతిమంతుడిగా చలామణి అయిపోతున్నానా? మంచి పని చేయటానికి చెడు చేయకపోవటానికి మధ్య ఇంత వ్యత్యాసం ఉందా? ఆ పునరాలోచనలోనూ నా చూపు ఆమె నడుము పైకి వెళ్తూనే ఉంది. ప్రతిరోజు ఒక మంచి పని అనే నీ నిబంధన ఏడాది పొడుగునా ఎలా సాధ్యం శిల్ప? అడిగాను. 360 రోజులు చేయనక్కర్లేదు బాబు, 3 వారాలు చేయండి చాలు. 21 రోజులు అంతేగా చేస్తాను శిల్ప. కానీ ఈ 21 రోజుల్లో ఒక్కరోజు కూడా మానకూడదు, బ్రేక్ వేయకూడదు. ఒప్పుకుంటున్నాను, కానీ మన డీల్ రేపటి నుంచి అమలు చేద్దాం ప్లీజ్ అంటూ నేను ఆధారం భోపాల్ నగర విహారానికి సిద్ధమైంది. ఇక కార్యాలయానికి ఆలస్యం అయిపోతుందన్న ఆదుర్దాలో వేగంగా నడుపుతున్నాను కారు. కర్ర పట్టుకుని రోడ్డు దాటడానికి అవస్థపడుతున్న ఒక వృద్ధ బిచ్చగాడు కారుకు అడ్డంగా నడుస్తూ విండ్ స్క్రీన్లోంచి కనపడ్డాడు. డామిట్!
కారు ఓ పక్కన ఆపాను. రాత్రి శిల్పికతో చేసుకున్న ఒప్పందం గుర్తొచ్చి దిగి ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళాను. అప్పుడు గుర్తించాను ఆయనకు అంధత్వం కూడా ఉంది. జాలిగా అనిపించింది. ఆయన చేయి పట్టుకుని ట్రాఫిక్ తప్పించుకుంటూ రోడ్డు దాటించాను. రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు. జోలెలో 100 నోటు వేసి తిరిగి కారు దగ్గరికి వచ్చాను. నా మొదటి మంచి పని. రాత్రి శిల్పిక పొందుకి అర్హత సాధించానన్న సంతోషం. ఆ సంతోషం మాటునే ఆ గుడ్డివాడికి కొద్దిపాటి సాయం చేశానన్న చిన్ని సంతృప్తి కూడా. ఆ రాత్రి హుషారుగా గదిలోకి వెళ్ళాను. శిల్పిక పడక గదిలో లేదు. ఇంట్లో అన్ని చోట్ల వెతికాను. తను కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఆందోళనగా అనిపించి తనకు ఫోన్ చేశాను. ఎక్కడున్నావు శిల్ప? పైన ప్రశాంతంగా సమాధానమిచ్చింది. పైన అని అర్థమైంది నాకు. మెట్లెక్కి డాబా మీదకి వెళ్ళాను. అక్కడుంది శిల్పిక. పౌర్ణమి అనుకుంటూ వెన్నెల వెరగ కాస్తోంది. తెల్ల చీరలో జాబిల్లినే తలదన్నేలా వెలిగిపోతోంది శిల్పిక. వాలు జడలో మల్లెల దండ, ఖజురహో శిల్పం కనుల ముందున్నట్టుంది. ఈరోజు నువ్వు చేసిన ఆ చిన్ని మంచి పనికి నువ్వు అందుకోబోతున్న ప్రోత్సాహం ఇది అంటూ టెర్రస్ మీద పరిచిన పరుపును చూపించింది సమ్మోహనంగా నవ్వుతూ. పండు వెన్నెల్లో నక్షత్రాల కింద అనుభవం నాకిష్టమని తెలిసి ఇలా ఏర్పాటు చేసింది. నాలో ఆనందోద్వేగం పొంగింది. పరుగున వెళ్ళి శిల్పికను బాహువుల్లో బంధించాను. గత రాత్రి పనిచేయని మంత్రం ఇప్పుడు అమోఘంగా పనిచేస్తోంది. అధర చుంబనంలో మా ఎంగిళ్ల రుచులు అమృతంలా మారాయి. ఇక రోజుకో మంచి పని చేయడం ద్వారా లభిస్తున్న ప్రోత్సాహాల రుచి మరిగాను నేను. మర్నాడు బుట్ట తల మీద పెట్టుకుని మండుటెండలో అరటిపళ్ళు అమ్ముతున్న ఒక ముదసలి దగ్గర ఆగి బుట్టలో పళ్ళన్నీ కొనేశాను. పళ్ళన్నిటికి కలిపి 500 ఇమ్మంటే నేను నవ్వుతూ 1000 ఇచ్చాను. ఒక అరడజన్ పళ్ళు మాత్రం తీసుకుని మిగతావి మళ్ళీ తనకే ఇచ్చేశాను. ఎండలో రోజంతా తిరగక్కర్లేదు, ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా అని నేను అన్నప్పుడు ఆవిడ కళ్ళు చెమర్చాయి. తర్వాత రోజుల్లో నేను చేసిన కొన్ని మంచి పనులు ఇవి. మా ఆఫీస్ బంట్రోతు వెంకటేశం 6 ఏళ్ల కూతురికి పుట్టుకతో వచ్చిన హృద్రోగ చికిత్సకు కావలసిన డబ్బుని ఆఫీస్ స్టాఫ్ అందరం విరాళాల ద్వారా సమకూర్చే పనిని నేనే తలకెత్తుకున్నాను. అందరికంటే నేనే ఎక్కువ మొత్తాన్ని ఇచ్చాను. మా ఇంటి పక్కన భార్య పోయి ఒంటరిగా జీవిస్తున్న ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాను, కొంతసేపు సమయం ఆయనతో గడిపి రావాలని. ఆ సమయంలో ఆయన ఫోన్లో వీడియో కాల్లో ఉన్నారు. ఏదో తేడాగా అనిపించింది. నిమిషం తర్వాత నాకు అర్థమైంది సైబర్ నేరగాళ్ళు ఆయన్ని డిజిటల్ అరెస్ట్లో ఉంచారని. వెంటనే నేను వీడియో కాల్ కట్ చేయించాను. తన రిటైర్మెంట్ సొమ్ము పోకుండా కాపాడినందుకు నన్ను గట్టిగా కౌగిలించుకున్నారు ఆయన. మంచి పనులు చేసినప్పుడు శిల్పికి అందించే ప్రోత్సాహాల రుచితో పాటు మంచి పనుల్లో దాగి ఉన్న ఫీల్ గుడ్ రుచిని కూడా ఆస్వాదించసాగాను.
2 వారాలు గడిచిపోయాయి. 14 మంచి పనులు విజయవంతంగా పూర్తి చేశాను. అలాగే శిల్పికతో 14 రాత్రులు వైవిధ్యభరితంగా గడిపాను. అది 15వ రోజు. మా ఉన్నతాధికారులు ముఖ్యమంత్రితో జరిపిన ఒక ఉన్నత స్థాయి సమావేశంలో నేను ఉన్నాను. రోజంతా సచివాలయంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ రాత్రి అలసటగా శిల్ప ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాను. నా అలసటను పారద్రోలేలా నా మీదకు వంగి నా ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకుని నా కళ్ళను ముద్దు పెట్టుకుంది. తర్వాత ఆ ముద్దు నా ముక్కు మీద నుంచి నా నోటి మీదకి జరిగింది. చిన్ని అలలా మొదలైన ఆ ముద్దులోకి క్రమంగా గాఢత వచ్చేసింది. 3 నిమిషాల ఎక్స్చేంజ్ ఆఫ్ సెలైనాతో నా అలసట ఎగిరిపోయింది. వాంఛల కొలిమి రగులుకుంది. నేను పక్కకు ఒరిగి తనను నా మీదకు వాల్చుకున్నాను. సాంప్రదాయ పద్ధతిని వదిలి ఆమె నా పైకొచ్చింది. శిల్పికలోనూ ప్రణయభావం పొంగిపోతోంది. నన్ను తనలో కలిపేసుకోవాలన్న తహతహ. సరిగ్గా అప్పుడు నేను ఆమెను పక్కకు జరిపేశాను. సారీ శిల్ప, మన ఒప్పందం ప్రకారం నేను ఈరోజు ఏ మంచి పని చేయలేదు. సీఎంతో మీటింగ్ హడావిడిలో వీలు కాలేదు. తప్పు చేసిన వాళ్ళ తలదించుకున్నాను. పరిహారంగా రేపు 2 మంచి పనులు చేద్దురులే రండి అంటూ నన్ను ఆహ్వానిస్తోంది. 2 వారాలుగా అలవాటైంది. ఆ రోజు చేయకపోతే నా మనసులో ఇబ్బందికరమైన భావన. టక్కన లేచి 5 నిమిషాల్లో ఇంటికి డెలివరీ చేసే ఒక యాప్ ద్వారా 2 వస్తువులు కొన్నాను. వాటిని తీసుకుని కారులో బయలుదేరాను. ఫ్లైఓవర్ కింద చలికి వణుకుతున్న ముసలావిడ మీద కొత్త ఉలెన్ దుప్పటి కప్పాను. వేడి బిర్యానీ పొట్లాన్ని ఇచ్చి తినమ్మా అన్నాను. ఈ పని చేసి ఇంటికొచ్చాక శిల్పిక నన్ను ముద్దులతో తడిపేసింది. ఇందాక ఆపి ఆటని, ఆ తీపి ఆటని చివరికి మళ్ళీ పునః ప్రారంభించాం. 16వ రోజు అనాథాశ్రమంలోని పిల్లల్ని నా సొంత ఖర్చుతో జూకి తీసుకెళ్ళొచ్చాను. తర్వాత రోజుల్లో చెట్లు నాటటం, ఆసుపత్రిలో క్యాన్సర్కి చికిత్స చేసుకుంటున్న ఒక అపరిచిత వ్యక్తికి పూలగుచ్చం, గెట్ వెల్ సూన్ కార్డు ఇచ్చి రావటం, బంధువులు స్నేహితుల దగ్గర సేకరించిన పుస్తకాలతో మా కాలనీలో చిన్న ఉచిత లైబ్రరీ ఏర్పాటు చేయటం, రక్తనిధికి వెళ్ళి రక్తదానం చేయటం లాంటివి చేశాను. ప్రతిదానికి నా శిల్పికనిచ్చి రొమాంటిక్ ఇన్సెంటివ్ అందుకుంటున్నాను. ఓ రోజు క్యాండిల్ లైట్ డిన్నర్ సిద్ధం చేసి నాకు ఇష్టమైనవన్నీ వండి వడ్డించింది. ఇంకో రోజు తన అందమైన చేతులతో లావెండర్ నూనెను ఉపయోగించి నా శరీరానికి రొమాంటిక్ మర్దన చేసింది. 20వ రోజు వృద్ధాశ్రమంలో అందరికీ రుచికరమైన భోజనం పెట్టొస్తే ఆ రాత్రి శిల్పిక నాకు క్యాండిల్ లైట్ స్నానం అనే కొత్త అనుభవాన్ని బహుమతిగా ఇచ్చింది. అది 21వ రోజు. శిల్పిక చెప్పిన 3 వారాల గడువు ముగిసే రోజు. ఆ రోజు తీవ్రంగా గాయపడ్డ ఒక వీధి కుక్కను వెటర్నరీ ఆసుపత్రిలో చికిత్స చేయించి దాన్ని జంతు సంరక్షణ గృహంలో విడిచిపెట్టాను. ఆ రాత్రి శిల్పి నాకు మరో సర్ప్రైజ్ కానుక ఇచ్చింది. ప్రత్యేకంగా తయారు చేయించిన కస్టమైజ్డ్ బంగారు ఉంగరాన్ని నా వేలుకు తొడిగింది. దానిలో ఎన్గ్రేవ్ చేసిన అక్షరాలు for all your good deeds.
నా ముంగురులంటే మీకు ఇష్టం కదా, వాటిలోంచి తీసిన నా DNA కూడా ఈ ఉంగరంలో నిక్షిప్తమై ఉంది వేణు. అనుక్షణం నీతో ఉండాలన్న నా కోరికని ఇలా తీర్చుకుంటున్నాను. ఆమె గొంతులో ఆర్తికి కదిలిపోయాను. ఆ ఉంగరాన్ని ముద్దు పెట్టుకుని నా అనురాగ శిల్పాన్ని గుండెల్లో పొదువుకున్నాను. అవును శిల్ప, ఈ మంచి పనుల్ని 21 రోజులే చేయమన్నావెందుకు అని అడిగాను. మనం దేన్నైనా క్రమం తప్పకుండా 3 వారాల పాటు చేయగలిగితే ఇక అదొక అలవాటుగా మారిపోతుంది. హ్యాబిట్ ఫార్మేషన్, నవ్వి చెప్పింది శిల్ప. ఆ తర్వాత చేయకుండా ఉండలేం. ఓ అదే అని ఆలోచన, కానీ ఇలా చేస్తుంటే తృప్తిగా అనిపిస్తోంది శిల్ప. కొత్తగా నాలో దయ, కరుణ లాంటివి మొలకెత్తుతున్న భావన. ఇన్నాళ్ళు నేనొక వెదురులా ఉండిపోయాను. నా నిలువెల్లా తీపి గాయాలు చేస్తూ దాన్ని వేణువుని చేశావు నువ్వు అంటూ ప్రేమతో గాఢంగా హత్తుకున్నాను తనని. అందాలే నీ హారతిగా అంటూ ఆహ్వానిస్తోంది నా ప్రియ శ్రీమతి. ఆమె అరుణాధరాలలో నేను వేణువైపోయాను. అదండి కథ. భర్తని ఒక మంచి దారిలో పెట్టడానికి ఆ భార్య ఆడినటువంటి ఒక ఆట. ఆ ఆటలో ఆమె సక్సెస్ అయింది, అతను సక్సెస్ అయ్యాడు. అతనికి సంతృప్తి ఎక్కువ మిగిలింది. ఇప్పుడు చాలా సంతృప్తిగా ఉంది లైఫ్. అందుకోసమని భర్తని అలా కూడా మార్చుకోవచ్చని ఈ కథ ద్వారా మనకి పద్మజ గారు వివరించడం జరిగింది. Thank you.